Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి ప్లాట్ అయితే సౌత్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. మీరు అక్కడ చూడొచ్చు క్లియర్గా హైవే అయితే మనకు కనబడుతుంది. ఇక్కడ నుంచి జడ్చర్ల వచ్చేసి మనకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదన్నమాట. ఇది బెంగళూరు నేషనల్ హైవే. సో చుట్టూ కూడా ఇల్లు మీరు అబ్జర్వ్ చేయొచ్చు మొత్తం కూడా. ఇక్కడ నుంచి ఇటు మనం 3 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి SEZ వచ్చేస్తుంది. అట్లానే ఇట్లా ఒక 3 కిలోమీటర్లు వెళ్తే మనకు దివిటిపల్లి IT SEZ, Amara Raja company ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి మనం ఒక 2 కిలోమీటర్లు వెళ్తే రైల్వే స్టేషన్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది మనకు బెంగళూరు హైవే మీద వెహికల్స్ వెళ్ళేది కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇదైతే మనకు 30 ఫీట్ల రోడ్డుకి సౌత్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది చూసుకుంటే మనకు సైజ్ పరంగా చూసుకుంటే 30 ఫీట్ల రోడ్డుకు, ఒక నిమిషం. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 22 44 సైజ్ అనమాట. ఈశాన్యం కొంచెం పెరుగుంటుంది. సో మొత్తం కూడా కలిపి ఇది వచ్చేసి మనకు చిన్న ప్లాటు 118 గజాల ప్లాట్ అనమాట. ఇది 118 గజాల ప్లాటు, సౌత్ ఫేసింగ్ ప్లాటు, 30 ఫీట్ల రోడ్డుకు ఉందన్నమాట. చిన్న ప్లాటు, ఇల్లు కట్టుకోవడానికి మంచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇళ్ల మధ్యలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాగా కానీ ఇల్లు కట్టుకోవడానికి చూస్తున్నారో ఇమీడియట్గా నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది మంచి టౌన్లో ఉందన్నమాట ఈ ప్లాట్ అయితే. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you.